హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మా ఇంట్లో రాగి పిండితో అట్లు పోస్తున్నాను అనమాట. కాబట్టి ఈ విధంగా నేనైతే బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. దీంట్లోకి ఏమేం చేశానంటే ఒక కప్పు రాగి పిండి అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసానండి. ఆ రెండు మిక్స్ చేసి తగినంత ఉప్పు వేసి ఈ విధంగా పల్చగా కలుపుకున్నాను అనమాట. అట్లు కాబట్టి మనం కొంచెం పల్చగా ఉంటేనే మనము ఏం చేయొచ్చు అంటే మనం మామూలుగా నార్మల్గా దోశ కదా ఎలా స్ప్రెడ్ చేస్తామో అలా స్ప్రెడ్ చేసే అవసరం లేదండి పెనం పైన. కాబట్టి జస్ట్ వాటర్ లాగా ఇలా వేయడమే. కాబట్టి నేను ఆ విధంగా కలుపుకొని అందులోకి అయితే నేను ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా ఆకుకూరలు, తోటకూరలు కావచ్చు, పాలకూర ఇలా ఏవైనా ఉంటే కూడా అవి కూడా చిన్నగా తరిగి వేసుకోవచ్చు అనమాట. నేను ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేసి పెనం హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఆనియన్తో ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసి ఈ విధంగా మనం రాగి పిండి బ్యాటర్ అంతా కూడా పెనం మీద అయితే వేడి వేడి పెనం మీద ఈ విధంగా అయితే వేయాలి. మనం స్ప్రెడ్ చేసి అంటే మామూలుగా మనం దోశ నార్మల్గా ఏ విధంగా అయితే మనం గరిటెతో తిప్పుతామో ఆ విధంగా అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా పోయాలన్నమాట పెనం పైన ఫుల్గా. ఇలా పోసిన తర్వాత కాస్త ఆయిల్ వేసి మనమైతే మీడియం ఫ్లేమ్లో అయితే ఈ దోశనైతే ఈ అట్టునైతే కాల్చాలి. నేనైతే చాలా హెల్తీగా ఉంటుంది, మంచిది కదా రాగి పిండితో చేస్తే అని చెప్పేసి నేనైతే ఈ విధంగా ట్రై చేశాను అనమాట. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు మనం టర్న్ చేసుకునేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఆ సెలాకతో చాలా స్మూత్గా మనమైతే అట్టునైతే పైకి తీయాలన్నమాట. అంతా ఒకసారి అలా లూజ్ చేసిన తర్వాత దోశనంతా కూడా చూడండి ఈ విధంగా మనం రెండో వైపు కూడా కాల్చుకోవాలి. కాస్త సెలాక్కి తగిలి కాస్త అయితే కట్ అయిందనమాట. కాబట్టి నాకైతే చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా చాలా బాగా వచ్చాయండి. మనం క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా ఆ బ్యాటర్లోకి అయితే మనం వేసుకోవచ్చు. నేను జస్ట్ ఆనియన్స్ మాత్రమే వేసాను అనమాట. ఈ విధంగా మనం మిగతావన్నీ కూడా రెండు వైపులా కాల్చుకోవాలి. కాబట్టి నేనైతే అన్నీ కూడా ఈ విధంగా చేస్తున్నాను. దాంట్లో పల్లీ చట్నీ కాంబినేషన్ మా ఆయన అయితే రెగ్యులర్ కంటే చాలా టేస్ట్ ఉందని చెప్పాడండి.